ఈ జనరేషన్ చూసిన ఫస్ట్ పాన్ ఇండియా హీరోగా, పాన్ ఇండియా బాస్ గా దూసుకుపోతున్నాడు Prabhas. ఒక్కో సినిమాకు వంద కోట్లకు పైగా పారితోషికం అందుకుంటున్నాడు. మరి గెస్ట్ రోల్ గా చేస్తున్న కన్నప్ప కోసం ఎంత తీసుకుంటున్నాడు? ప్రస్తుతం Prabhas భారీ బడ్జెట్ పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్నాడు. జూన్ ఇరవై ఏడున రిలీజ్ కానున్న కల్కి two eight nine eight A D ఏకంగా ఆరు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతోంది. సలార్ టూ, రాజా సాబ్, స్పిరిట్ కూడా భారీ బడ్జెట్ తో రానున్నాయి. ఇక ఈ సినిమాలకు Prabhas రెమ్యూనరేషన్ వంద కోట్లకు పైగా ఉంటుంది. ఒక్కో సినిమాను బట్టి నూట ఇరవై నుంచి నూట యాభై కోట్లు తీసుకుంటున్నాడు. అలాంటి Prabhas గెస్ట్ రోల్ చేస్తున్నాడంటే ఆ సినిమా క్రేజ్ మామూలుగా ఉండదు. నిన్న మొన్నటి వరకు Manchu Vishnu Kannappa సినిమాకు రాని హైప్ జస్ట్ Prabhas అలా షూటింగ్ లో జాయిన్ అయ్యాడనే వార్తతో పాన్ ఇండియా బజ్ జనరేట్ అయింది. Prabhas కాలితో ఉన్న పోస్టర్ రిలీజ్ చేసి సూపర్ హైప్ క్రియేట్ చేసిన విష్ణు ఇదే జోష్ లో కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో Kannappa teaser ను గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నాడు. మే ఇరవైన రిలీజ్ కానున్న ఈ టీజర్ లో జస్ట్ Prabhas కు సంబంధించిన కొన్ని పార్ట్స్ పడితే పాన్ ఇండియా షేక్ అవడం గ్యారంటీ. మరి ఇంత హైప్ జనరేట్ చేసిన Prabhas కు Kannappa Remuneration ఎంత అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇండస్ట్రీ వర్గాల ప్రకారం కన్నప్పలో నటిస్తున్నందుకు Prabhas ఎలాంటి రెమ్యునరేషన్ తీసుకోవట్లేదని తెలుస్తోంది. మంచు ఫ్యామిలీతో తనకున్న అనుబంధం దృష్ట్యా ఇలా చేశాడని అంటున్నారు. కానీ ఇతర కమిట్మెంట్స్ కారణంగా చాలా తక్కువ రోజుల డేట్స్ ఇచ్చినట్లు సమాచారం. త్వరలోనే కల్కి ప్రమోషన్స్ లో పాల్గొననున్న Prabhas ఆ తర్వాత సలార్ టూ షూటింగ్ లో జాయిన్ అవ్వనున్నాడు. ఏదేమైనా కన్నప్పలో Prabhas ఏ పాత్ర చేస్తున్నాడనేది మాత్రం ఆసక్తికరంగా మారింది.